అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం డాక్టర్ సిరి గారు రచించిన అర్హత అనే కథను విందాం. ఈ కథ జూలై 2012 చందమామలో ప్రచురింపబడింది. మహతీ రాజ్యంలో ఉన్న శరతుడి గురుకులంలో నందుడు విద్యనభ్యసించేవాడు. నందుడు ఆ గురుకులంలో పనిచేసే తోటమాలి కొడుకు. నందుడికి విద్య పట్ల గల ఆసక్తిని గమనించిన శరతుడు తన శిష్యుడిగా స్వీకరించాడు. నందుడు పట్టుదల, చురుకుదనం, విద్య పట్ల ఆసక్తి, అంకితభావం కలవాడు. ఒకసారి పొరుగుదేశపు రాకుమారుడైన విఠలుడు విద్యను అభ్యసించడం కోసం శరతుని గురుకులానికి వచ్చాడు. శరతుడు అతడిని దీవించి, నాయనా, ఆ రావి చెట్టు పక్కన మొక్కలకు పాదులు కడుతున్నాడే, అతడే నా ప్రియ శిష్యుడు నందుడు. అతడిని కలువు, అతను నీకన్నీ వివరంగా చెబుతాడు అన్నాడు. విఠలుడు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ మొక్కలకు పాదులు కడుతూ తన ఈడు కుర్రాడిని చూశాడు. చూడండి, ఇక్కడ నందుడనే అతడు ఉంటాడని గురువుగారు చెప్పారు. అతను ఎక్కడ ఉంటాడో కాస్త చూపిస్తారా అని అడిగాడు. నేనే ఆ నందుణ్ణి, మీకేం కావాలో చెప్పండి అని అడిగాడు నందుడు. నందుడిని చూసిన రాకుమారుడు ఆశ్చర్యపోయాడు. చిక్కటి నలుపు రంగులో అనాకారిలో ఉన్న ఈ నందుడితోనా నేను కలిసి చదువుకునేది అనుకున్నాడు. నీవు ఏ దేశపు రాకుమారుడివి అని అడిగాడు విఠలుడు. నేను రాకుమారుడిని కాదు, మా తండ్రి గారు ఈ ఆశ్రమంలో తోటమాలి, నిజాయితీగా చెప్పాడు నందుడు. రాకుమారుడు, అయితే గురువుగారి దయాదాక్షిణ్యాలతో ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నావన్నమాట. ఇది నీలాంటి వాళ్ళు ఉండాల్సిన చోటు కాదని నీకు తెలియదా? నీలాంటి వారున్న చోట నాలాంటి రాకుమారులు క్షణమైనా నిలవలేరు అంటూ కోపంగా వెళ్ళిపోయాడు. విఠలుడి మాటలకి నందుడి మనసు బాగా గాయపడింది. ఎప్పుడూ హుషారుగా చురుకుగా ఉండే నందుడు ఆ రోజు నుండి మౌనంగా ఏదో పోగొట్టుకున్న వాడిలా ఉండసాగాడు. ఎప్పుడూ ఒంటరిగా తోటలోనే ఉండిపోయేవాడు. నందుడి ప్రవర్తనలో మార్పును గమనిస్తున్న శరతుడు తను దేని గురించో బాధపడుతున్నాడని గ్రహించాడు. ఏం జరిగిందని అడిగాడు శరతుడు ప్రేమగా. నందుడు జరిగిందంతా వివరించి ఇక తాను ఆశ్రమంలో ఉండలేనని, తన తండ్రితో పాటు తోట పని చూసుకుంటానని చెప్పాడు. అమాయకత్వంలో ఒక పసివాడు పలికిన మాటలు మరో పసిహృదయాన్ని గాయపరిచాయి. ఈ గాయానికి తగిన మందు వేయాలి అనుకున్నాడు గురువు. నాయనా నందా, నీ రంగు, రూపు, స్థాయి నీ విద్యకు అడ్డంకులని భావిస్తున్నావు. సరే, నీ ఇష్టం. ఈరోజు నేను ఒక కార్యనిమిత్తం పక్క గ్రామానికి పయనమవుతున్నాను. నాకు తోడుగా నిన్ను తీసుకెళ్లాలనుకుంటున్నాను. వస్తావు కదా? ప్రేమగా అడిగారు గురువుగారు. నందుడు తల ఊపి గురువుగారితో ప్రయాణానికి సిద్ధమయ్యాడు. ఇద్దరూ ప్రయాణం మొదలుపెట్టారు. వారు గ్రామానికి వెళ్లే దారిలో ఉన్న అడవిని దాటుతుండగా అడవి మధ్యలోకి రాగానే గురువుగారు, నాయనా నందా, నీకిష్టమైన వృక్షమేది అని అడిగారు. బిల్వ వృక్షం సమాధానం చెప్పాడు నందుడు. ఇదిగో ఈ కనిపించేదే బిల్వ వృక్షం అన్నాడు శరతుడు బిల్వ వృక్షాన్ని చూపిస్తూ. నందుడు సంతోషంగా ఆ వృక్షాన్ని తన చేతితో తాకి దండం పెట్టాడు. కొంత దూరం వెళ్ళాక వారు అడవిలో ఉన్న ఏరును దాటవలసి వచ్చింది. ఆ ఏటిలోని నీటి సవ్వడి నందుడి చెవులకు శ్రావ్యమైన సంగీతంలా వినిపించింది.
ఉత్సాహంగా ఆ ఏటిలో చేతులు పెట్టి ఆడాడు. అలా అడవిలోని ప్రతిదీ చూస్తూ దాని గురించి గురువుగారి నుండి తెలుసుకుంటూ ప్రయాణం చేయసాగాడు. సాయంకాలానికి వారు గ్రామానికి చేరుకున్నారు. అక్కడి నుంచి శివాలయానికి వెళ్ళారు. శివుడికి అభిషేకం జరిపించిన శరతుడు నందుడిని దీపారాధన చేసి శ్లోకాలు పాడమన్నాడు. భక్తిభావంతో నందుడు తనను తాను మర్చిపోయి పాడుతుంటే అందరూ అతని గాత్రం విని తన్మయత్వం చెందారు. అతడి ప్రతిభను నోరారా పొగిడారు. మరుసటి రోజు గురు శిష్యులిద్దరూ ఆశ్రమానికి తిరుగు ప్రయాణమయ్యారు. దారిలో శరతుడు, నందా, నీ రంగు రూపు స్థాయి నీ లోపాలను తలచి నీవు విద్యకు అర్హుడవు కాదనుకున్నావు కదా. నీవు ఈ ప్రయాణంలో నేలపై నడిచావు, నీటిలో ఆడావు, గాలిని పీల్చావు, చెట్టును తాకావు, దీపాలు వెలిగించావు, ఆకాశం క్రింద నిద్రించావు. మరి ఇందులో ఏమైనా నీ లోపాలను చూసి నిన్ను వెక్కిరించాయా? వాటి వద్దకు రావద్దని హెచ్చరించాయా? లేదు గురువుగారు. చూసావా, ప్రపంచంలో అన్నింటికన్నా గొప్పవైన పంచభూతాలు నీలో ఏ లోపాలు లేవని, నీవు వాటితో కలిసి బ్రతకడానికి అర్హుడవని నిర్ణయించాయి. నీ గాత్రంలో సరస్వతీదేవిని కొలువు ఉంచినావు. నీ మనసులో మానవత్వం, ప్రేమ నింపావు. అలాంటి నీవు విద్యకు అర్హుడు కావని ఎలా భావించావు? రంగున్న మనిషి ప్రకాశవంతంగా కనపడతాడన్నది నిజమే, కానీ మనిషి ప్రకాశించేది రంగు రూపుతో కాదు, విద్యతో, జ్ఞానంతో, అన్నిటికన్నా ముఖ్యమైన ప్రేమ, మానవత్వంతో. గురువుగారి మాటలతో నందుడి మనసులో ఉన్న భయాలన్నీ తొలగిపోయాయి. ఈ ప్రపంచం ఎంత గొప్పదో, తన చేయి పట్టి ప్రేరణ ఇచ్చిన గురువు ఎంత గొప్పవాడో అర్థమైన నందుడు సంతోషంగా హుషారుగా ఆశ్రమం కేసి నడవసాగాడు. నందుడి కళ్ళలో కనిపించిన సంతోషం చూసి శరతుడు ఆనందభరితుడయ్యాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.